Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు మునక్కాడ టమాటా కర్రీ రెసిపీ చూపిస్తున్నాను. ఇది మనకి చపాతీలోకి, జొన్న రొట్టెకి, అలాగే బిర్యానీకి, బగారా రైస్కి, జీరా రైస్కి, ఇవన్నిటికీ అన్నిటికీ సైడ్ డిష్గా సూపర్ ఉంటుందన్నమాట. సో దీనికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. పొడువుగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టేసుకోవాలి మనము. తీసి పెట్టేసుకున్న తర్వాత దీనికి ఇంకేం కావాలి అంటే టొమాటోలు తీసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ ఆనియన్స్ తీసుకుంటే ఒక సెవెన్ టమాటోలు అయితే తీసుకున్నాను అనమాట నేను. సో ఇవి తీసుకున్న తర్వాత వీటిని అయితే కట్ చేసుకోవాలి మనము. కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి, మునక్కాడలు. ఆల్రెడీ నేను మునక్కాడలు కట్ చేసి పెట్టేసుకున్నాను. సో మునక్కాడలు ఫ్రెష్గా ఉంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది అనమాట. మార్కెట్లో మునక్కాడలు తెచ్చిన రోజు చేశాను నేను, చాలా బాగుందనమాట. సో ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకున్న తర్వాత మనం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో మనం పోపు వేసుకుందాము. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీ కూడా. మునక్కాడలు అంటే మనకి ఎప్పుడు ఏం గుర్తొస్తుంది, సాంబార్. అందరికీ సాంబార్ గుర్తొస్తుంది. అలా కాకుండా మునక్కాడలతో ఇలా రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మనం అలా ఈ రెసిపీ చేసిన రోజు మనం చపాతీ అండ్ ఫ్లేవర్డ్ రైస్ ఏదైనా చేసుకుంటే మనకి రెండింటికి కాంబినేషన్గా సెట్ అవుతుందన్నమాట. సో మనం ఒక రెసిపీతోని మొత్తం టిఫిన్ అండ్ లంచ్ లంచ్కి సైడ్ డిషెస్ వచ్చేస్తుంది అనమాట. సో దీంట్లో నేను ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత దీన్ని అయితే మనం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత దీన్ని మనం మిక్స్ చేసేసుకున్న తర్వాత మనము చాలా ఈజీ అండి. లైన్గా మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్, మునక్కాడలు, టమాటోలు వేసేసుకొని మగ్గించుకుంటే సరిపోతుందనమాట. చాలా ఈజీ రెసిపీ. కట్ చేసినవి ఉంటేనైతే అసలు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందనమాట మనకి ప్రాసెస్ అయితే. సో ఇవి మగ్గడం ఒక్కటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మునక్కాడలు మనం బాయిల్ చేయకుండా డైరెక్ట్ వేస్తున్నాం కాబట్టి సో కొంచెం టైం పడుతుంది అనమాట. అసలు మునక్కాడలు అయితే చాలా చూడండి ఎంత లేతగా చాలా బాగున్నాయి అనమాట. ఫ్రెష్గా మార్కెట్ నుండి తెచ్చిన రోజు చేసాం కదా, చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం మగ్గించుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెంసేపు మనము కొంచెం అంటే కొంచెం వాటర్ పోయాలి, చాలా కొంచెం, ఒక three to four tablespoons of water పోసిన తర్వాత దీన్ని అయితే మనం లిడ్ పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. సో టైం పడుతుంది ఇది చాలా. సో కొంచెం మనకేంటి అంటే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కొంచెం మగ్గిన తర్వాత మనం దీంట్లో టొమాటోస్ వేసే వేసేయాలి. ఎందుకంటే టొమాటోస్ అయితే ఈజీగా వేగిపోతాయి కదా. సో కొంచెం మనకి ఇవి మగ్గిన తర్వాత మనం అప్పుడు నెక్స్ట్ టొమాటోలు వేసుకుంటే ఇవన్నీ కలిసేసి మనము ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనము కొంచెం వాటర్ పోసేసుకొని మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇవి కొంచెం మగ్గిపోయాయి థర్టీ పర్సెంట్ అలా. సో నేనైతే ఇప్పుడు టమాటోస్ వేసుకున్నాను. టమాటోస్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే మొత్తం మిక్స్ చేస్తున్నాను అనమాట. మొత్తం మిక్స్ చేసిన తర్వాత దీన్ని మనము కొంచెంసేపు మగ్గించుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పోసుకొని మగ్గించుకున్న తర్వాత మనకి చూడండి ఇలా వాటర్ బాయిల్ అవుతున్నట్టు తెలుస్తుంది కదా, కొంచెం మగ్గుతున్నాయి. కొంచెం ఇప్పుడు నేను గరం మసాలా వేసాను. గరం మసాలా వేసిన తర్వాత దీన్ని మొత్తం మనం మిక్స్ చేసేసుకొని మనమైతే మగ్గించుకోవాలి. కారం కూడా వేసాను. ఇది ఈ కారం ఆల్రెడీ దీంట్లో ఉప్పు కలిసి పెట్టే ఉందన్నమాట. సో అందుకే నేను కారం వేసిన తర్వాత ఉప్పు చాలా కొంచెం వేసాను. ఎందుకంటే మనకు టమాటోకి పులుపుకి మనకి ఉప్పు పడుతుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసాను అనమాట. సో ఇంకా ఇదంతా అయిపోయింది ప్రాసెస్. ఇదంతా మిక్స్ చేసేసుకొని మనం లిడ్ పెట్టుకొని మగ్గించుకోవడమే. చాలా ఈజీ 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 చాలా ఈజీ అనమాట. సో ఇంకా మనకి ఎవరికైనా మసాలా ఫ్లేవర్ రావాలి అనుకుంటే మనం పోపులో దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు అనమాట. సో వాటర్ వేసుకొని నేనైతే మగ్గించుకున్నాను. సో ఇదైతే మగ్గిపోయిందనమాట. ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే నేనైతే కాజు కొంచెం నానబెట్టి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. కొంతసేపు నానబెట్టాను, ఒక టెన్ మినిట్స్ నానబెట్టిన తర్వాత వాటిని అయితే గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసిన తర్వాత ఆ పేస్ట్ అయితే దీంట్లో వేసాను అనమాట. సో మనకేంటంటే ఆ థిక్నెస్ వస్తుందనమాట. ఐదర్ మనం పల్లీల పొడి వేసుకున్నా సరే, లేకపోతే కాజు పౌడర్, కాజు లేకున్నా పల్లీల పొడి వేసుకున్నా పర్లేదనమాట. సో కొంచెం థిక్నెస్ రావడం కోసం అనమాట. లేకపోతే వాటరీ వాటరీ ఉంటుంది కదా కర్రీ, జస్ట్ థిక్నెస్ కోసం. అండ్ టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. అఫ్ కోర్స్ కాజు వేస్తే కమ్మగా ఉంటుంది. సో ఇది వేసిన తర్వాత మనం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని బాయిల్ చేసేసుకుంటే దగ్గరకు వస్తే సరిపోతుంది అనమాట. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మనకి కర్రీ అనేది దగ్గరికి వస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. కమ్మ కమ్మగా టేస్టీగా అద్దిరిపోతుంది. అసలు మా పిల్లలైతే ఈ ఈ కర్రీ చూసి పన్నీర్ కర్రీ లాగుంది, పన్నీర్ కర్రీ లాగుంది అని చెప్పేసి పీసెస్ లేకుండా, అంటే పన్నీర్ పీసెస్ పీసెస్ లేవు కానీ పన్నీర్ లాగా ఉంది అని అన్నారనమాట. సో పిల్లలకు కూడా చాలా నచ్చింది. సో ఇలా మునక్కాడలు ఉన్నప్పుడు మీరు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. జస్ట్ సాంబార్ కాకుండా ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు. సో అద్భుతంగా ఉంటుందన్నమాట టేస్ట్. అండ్ ఇంకా మీకు చెప్పాను కదా, చపాతీకి, పూరీకి, జొన్న రొట్టెకి, అన్నంకి, ఫ్లేవర్డ్ రైస్కి, దేనికైనా సైడ్ డిష్గా అద్దరిపోతుంది. సో తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. అండ్ తెలుసు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి.